హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
మేము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ అదృష్టం రాదు మాకు. ఈ రామాలయంలో తొలిసారిగా గోటి తలంబ్రాలు ఉండడం జరిగింది. ప్రతి ఇయర్ ఇలాంటి అవకాశం కల్పించాలని రామరాజు గారిని కోరుకుంటున్నాము. ఈ కోటి తలంబ్రాల కార్యక్రమంలో పాల్గొనడం ఇక్కడికి వచ్చిన ఇంతమంది భక్తులకు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇక్కడికి రాలేము. వచ్చి ఒలిసిన భాగ్యం కలిగిన రాముడి దయ వల్లనే వచ్చి కోటి తలంబ్రాలు ఒలవడం.
మా ఈ గుడి కట్టి కరెక్ట్గా మాకు 65 సంవత్సరం, 65 సంవత్సరాలు ఫస్ట్ టైం మా దగ్గరికి ఈ రామ తలంబ్రాలు వచ్చి గోటి తలంబ్రాలను మేమందరం కలిసి పంచుకున్నాము. మా ఈ రామాలయం గ్రూప్ వాళ్ళకందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
కోటి తలంబ్రాలు రావడం చాలా సంతోషంగా ఉంది. మేము అందరం కలిసి ఒలవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఈ రామరాజు పంతులు గారు మాకు అందరికీ తెచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
రామాలయం దగ్గరకు కోటి తలంబ్రాలు తీసుకొచ్చి ఈ ప్రోగ్రాం పెట్టినందుకు చాలా సంతోషం. మేము ఇందులో పాల్గొన్నందుకు అదృష్టవంతులం అనుకుంటున్నాం. మేము ప్రతిసారి కూడా ఇలానే ప్రోగ్రాం చేయాలి.
మాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు రామరాజు గారికి మా యొక్క ధన్యవాదాలు. జై శ్రీరామ్.